హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈ రోజు మనం అవి లేనిదే పూజ చేయలేము, మీకు అప్పుడే అర్థమయ్యింది అనుకుంటాను ఫ్రెండ్స్. తగ్గేదే లేదంటూ కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బినిగేరి గ్రామం నందు మీకు నచ్చిన పూలదండలు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీకు చేసి దండలు కుట్టడానికి సిద్ధంగా ఉన్నారు మా గ్రామానికి చెందిన జనార్దన్ స్వామి. ఇప్పుడే నేను ఆ పూల తోటకి రావడం జరిగింది. ఇక్కడ వైట్ చామంతి, ఎల్లో చామంతి, చెండు పూలు ఉన్నాయి ఈ తోటలో. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి శుభకార్యాలకు అయినా, పెళ్ళిళ్ళకు అయినా, ఏవైనా ఫంక్షన్లకు అయినా, రాజకీయ నాయకులు వేయడానికైనా ఒక్క కాల్ చేసి చెప్తే మీకు ఎప్పుడు కావాలన్నా అందుబాటులో ఉంటారు. అలాగే మీకు ఫ్రెష్ పూలదండలు ఇస్తారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే స్వామి వాళ్ళ తోటలో పండిన పూలనే మీకు కట్టిస్తారు. విడిపూలు కావాలన్నా విడిపూలు, దండలు కావాలన్నా దండలు. పైనున్న నెంబర్కు ఒక్క కాల్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.